హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ మంచి జరగాలనే ఆలోచనతో ఈ వీడియో అనేది చేయడం జరిగింది, పోస్ట్ చేయడం కూడా జరుగుతుంది. దయచేసి స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. వారాహి అమ్మవారు పూజా విధానం అనేది ఇంట్లో మనం ఎలా ఈజీగా చేసుకోవాలో అనేదే నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. కొద్దిగా నియమాలుని పాటిస్తే సరిపోతుంది, కానీ ప్రతి ఒక్కరు కూడా చేసుకోగలిగే విధంగా నేను ఈ వీడియోని మీకు చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. వారాహి అమ్మవారు ఎంత శక్తి స్వరూపమో అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నానండి. అమ్మ మహిమ ఏంటో అనేది కూడా ఈ వీడియో ద్వారా మీకు అందరికీ అర్థమయ్యే విధంగా మీకు చూపించబోతున్నాను. ముందుగా పూజకు కావాల్సిన సామాగ్రిని మీకు చూపిస్తాను. అవి ఏంటంటే చూడండి, రెండు కొబ్బరికాయలు, అరటిపళ్ళు, జవ్వాది, అత్తరు, ఒత్తులు, ధూపం. నెక్స్ట్ రెండు చెంబులు ఉండాలండి. మామిడాకులు, పసుపు, అక్షింతలు, గంధము, కుంకుమ, పువ్వుల దండ ఉండాలి, ఎర్ర పుష్పాలు ఉండాలి, విడిగా అష్టోత్తరాలకి పుష్పాలు ఉండాలి, గరికి గణపతికి ఆకు చెక్క, దీపాలు వెలిగించుకోవడానికి సామాన్లు, నెయ్యి, బియ్యం పీట మీద వేసుకోవడానికి. పీఠాన్ని కూడా నేను మొత్తంగా ముగ్గు పెట్టుకున్నాను పసుపు రాసి. తర్వాత వారాహి అమ్మవారి పటం, తర్వాత వస్త్రం. మనం ఇవన్నీ పూజకి కావాల్సినవేనండి. ప్రతి పూజకి అవే కావాలి. ఈ పూజకి కూడా అదే. తక్కువలోనే మనకి అంతా ఈ పూజ అయిపోతుంది. మన నైవేద్యం కోసం నేను మొదటగా చేస్తున్నానని, మొదటి రోజు నేను ఎలా అయితే చేసుకుంటానో మీకు చూపించడానికి చేస్తున్నాను. పరమాన్నం చేస్తున్నానండి, అంతే. పానకం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. అది నవరాత్రులు దీక్ష తీ చేసుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ప్రతిరోజు పానకాన్ని నైవేద్యంగా పెట్టాలి, ఏమి పెట్టినా పెట్టకపోయినా. తర్వాత తొమ్మిది రోజులు ఎవరైతే దీక్ష చేస్తారో వాళ్ళు మాత్రం తొమ్మిది రోజులు తొమ్మిది రకాల రైస్తోనే మనం నైవేద్యాలు అనేది ప్రిపేర్ చేసి పెట్టాలి. పాయసం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అక్కడ పూజా సామాన్లన్నీ కూడా ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇవన్నీ కలిపి ఒక దగ్గర పెట్టుకొని అప్పుడు కూర్చుని పూజ చేసుకుంటాను. మనం ఇప్పుడు పూజ చేసుకునేది నేను చెప్పాను ప్రాసెస్, కానీ నేను ఎలా చేస్తాననేది ఇప్పుడు చెప్తాను. మనం ఆషాఢంలో వచ్చే పాడ్యం నుంచి మనం నవమి వరకు ఈ పూజ అనేది స్టార్ట్ చేస్తాం, నవరాత్రులు చేస్తామండి. ఈ సంవత్సరం అయితే ఆషాఢము జూలై ఆరు నుంచి పదహారో తారీఖు వరకు పడింది, పదిహేనో తారీఖు వరకు. పదిహేనున లాస్ట్ రోజు ఉద్యాపన చేయాలి. మనం ఈ పూజ చేసుకున్నట్టయితే మనం ఏ కోరిక కోరుకున్నా మనం కోరుకోకుండానే అమ్మవారు మన కోరికలన్నీ నెరవేరుస్తుందండి. ఈ కోరికే కావాలని పూజ అనేది మనం స్టార్ట్ చేయకూడదు. అమ్మవారు అనుగ్రహం కోసమే మనం ఈ పూజ అనేది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఎలా చేయాలనేది, మనం ఎలా సర్దుకోవాలనేది, ఏ దిక్కున పెట్టుకోవాలనేది ఇప్పుడు చెప్తాను.
మనం ఏ పూజ చేసినా మనం ఈశాన్య మూల అనేది పీటను ప్రారంభించి చేస్తాం కదా. ఈ అమ్మవారికి మాత్రం పశ్చిమంగా పీఠం వేసి మనం తూర్పుకి మనం వెనుదిరిగి ఉండి అమ్మవారు పట అనేది తూర్పుకు చూస్తూ ఉండాలి. అంటే సూర్యుడు ఎటువైపు ఉదయిస్తాడో అటువైపు ఆవిడ పటాన్ని మనం ఏర్పాటు చేయాలన్నమాట. అర్థమైందా? ఇది నేను బుక్లో చదివానండి, అది నిజం, అలానే చేయాలి. ఇది మాత్రం పడమర వైపు మనం పీటని ఏర్పరచుకోవాలి. నేను ముందుగానే పడమర వైపు నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకొని దానిపై ఒక వస్త్రాన్ని వేసి దానిపై పీట వేసి పీట పైన కూడా ఒక వస్త్రాన్ని పరిచి మూడు గుప్పెట్లు బియ్యాన్ని వేశాను. వారాహి అమ్మవారు పటాన్ని మాత్రమే పెట్టుకోవాలండి. విగ్రహాలని మనం బొటనవేలు కన్నా విగ్రహాలను మనం పూజించకూడదు, మనం అది ఆచరించలేం కూడా. అది చాలామంది పురోహితుల ద్వారా అవుతుంది కానీ మన సామాన్యుల వల్ల అయితే కుదరదు, చేయకూడదు కూడా. కొన్ని విరుద్ధంగా మనం ఏది చేయకూడదు, లేనిపోని కష్టాలు తెచ్చుకోవడం ఎందుకు. అందుకే మనం ఎంతలో చేయాలో అంతలోనే మనం చేసుకోవాలి. మన సంతృప్తి కోసమే మనం చేసుకోవాలి తప్ప ఎవరో ఏదో చేస్తున్నారు మనం చేయాలని చేయకూడదు. ఏ పూజ అయినా ఏ పని అయినా సరే మన స్తోమతకు తగ్గట్టు మన శక్తి మేరకు మాత్రమే మనం చేయాలి. ఒకరిని మనం చూసి చేయకూడదు, ఓకేనా? ఇప్పుడు పూజలోకి వెళ్తే అమ్మవారి పటాన్ని పెట్టాను కదా, పెట్టుకొని మామిడాకులు కూడా పెట్టుకొని అమ్మవారికి ఎరుపు పుష్పాలంటే ఇష్టం అన్నాను కదా, కనకాంబరాలైనా గులాబీ పువ్వులైనా చాలా ఇష్టము. వాటితో మనం వేసుకోవాలి. కలశం ఎవరికైతే ఆనవాయితీ ఉంటుందో వాళ్ళు కలశాన్ని ఏర్పరచుకోవచ్చు, లేని వాళ్ళు పెట్టవసరం లేదండి. మా ఇంట్లో వాళ్ళైతే ఏ పూజకైనా కలశాన్ని ఏర్పరుస్తారు కాబట్టి మాకు ఆ ఆనవాయితీ ఉందని నేను అలా పెట్టుకుంటున్నాను. కలసం అంటే తెలుసు కదా, మంచినీళ్ళు వేసుకొని అందులోనూ పసుపు, కుంకుమ, అక్షంతలు, రూపాయి, పువ్వు, యాలకులు అన్నీ వేసుకుంటారు. చాలామంది చాలా రకాలు వేసుకుంటారు. నేనైతే ఇదే విధంగా వేసుకొని వీడియోలో చూపించే విధంగా గంధంతో బొట్టు పెట్టి ఒక కొత్త రవికను పెట్టి గాజులు కూడా పెట్టి పత్తితో చేసిన వస్త్రాన్ని కూడా వేస్తానండి. నేను చేసుకునే విధానమే మాత్రమే మీకు చూపిస్తున్నాను. తర్వాత గణపతిని తొమ్మిది రోజులు స్టార్ట్ చేసిన మొదటి రోజు మాత్రము ఇంత ప్రాసెస్ ఉంటుంది. నెక్స్ట్ డే నుంచి మాత్రము హాఫ్ అన్ అవర్లో మనం పూజ అనేది కంప్లీట్ చేసేవచ్చండి. మనం స్టార్ట్ చేసిన మొదలుపెట్టే రోజును పీఠాన్ని అయితే ఏ విధంగా ఉంచుతున్నామో మనం తొమ్మిది రోజులు కూడా కదపకూడదు. లాస్ట్ రోజును మాత్రం ఉద్యాపన చేసిన రోజు తర్వాతే మనం కదపాలండి. అంతవరకు ఏ విగ్రహాన్నైనా ఏది కూడా కదపకూడదు. కలశాన్ని కానీ ఫోటోని కానీ కలపకూడదు, కదపకూడదు. మనం దీపాలు పెట్టిన కుందులు మాత్రం తీసి రోజు క్లీన్ చేసుకొని దీపాలు అనేది వెలిగించుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసేసుకున్న తర్వాత నైవేద్యము, ధూపము, దీపము అన్నీ పెట్టేసిన తర్వాత విగ్రహాన్ని, అంటే మన ఇంట్లో అమ్మవారు లక్ష్మీదేవి విగ్రహం ఉంటే అమ్మ అభిషేక ప్రియురాలు ఆవిడ. అభిషేకం అనేది పంచామృతాలతో చేస్తే చాలా మంచిది. కానీ పసుపు, కుంకుమ, గంధముతో కూడా చేసినా చాలా మంచిదే. నేను పసుపు, గంధము, కుంకుమతో అభిషేకం చేసి నీట్గా క్లీన్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. అమ్మవారు విగ్రహం లక్ష్మీదేవి విగ్రహం అయినా పర్లేదు, లలితాదేవి విగ్రహం అయినా పర్వాలేదు, పెట్టుకోవచ్చు. మనకి లలితా సహస్రనామాలు చదువుకోవచ్చు. నెక్స్ట్ వారాహి అమ్మవారు అష్టోత్తరం చదువుకోవచ్చు. మళ్ళీ స్తుతి చదువుకోవచ్చు. పదహారు నామాలు ఉంటాయి, అది చదువుకోవచ్చు అండి. అమ్మవారిని సిద్ధం చేసాం కదా ఒక ప్లేట్లో. తర్వాత ఒక కప్పుతో పసుపు, ఒక కప్పుతో కుంకుమ కూడా పెట్టుకున్నాము. అమ్మవారికి ఎర్రటి ఒత్తులతో దీపం అంటే చాలా ప్రీతికరం. కామాక్షి దీపం ఉన్నవాళ్ళు కామాక్షి దీపంలో నెయ్యి వేసి అందులో ఎరుపు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. మిగతా రెండు ఒత్తులు కూడా మామూలు ఒత్తుల్లో వెలిగించుకోవచ్చు గణపతికి. ఇలా నేను ఇలా ఏర్పాటు చేసుకున్నాను. నేను ఎలా చేశాననేది మాత్రమే మీకు చెప్తున్నాను. ఎవరైనా చేసుకుంటే అందరికీ మంచి జరుగుతుందని ఆ ఉద్దేశంతో అంతే. అన్నీ దీపాలన్నీ వెలిగించుకొని పుష్పాలన్నీ వేయించుకొని అష్టోత్తరాలు చదువుకోవాలి. చెప్పాను కదా, లలిత సహస్రనామాలైనా, వారాహి అమ్మవారు అష్టోత్తరమైనా, స్తుతి అయినా, పదహారు నామాలైనా చదువుకోవచ్చు. చదువుకున్న తర్వాత మనం షోడశోపచార పూజ చేయాలండి. ప్రతిరోజు కూడా షోడశోపచారాల పూజ చేస్తే అమ్మవారికి చాలా మంచి జరుగుతుందని నా నమ్మకం. కానీ మనం ఏ పూజ చేసినా ఒక లెక్క, ఈ పూజకు మాత్రం నాకు ఇదే కావాలి కోరిక, ఈ కోరిక నెరవేరాలని మాత్రం స్టార్ట్ చేయకండి. అమ్మ అడగకుండా అన్నీ నెరవేరుస్తుంది. ఇది సత్యం. నా లైఫ్లో నాకు జరిగిందే నేను చెప్తున్నాను. ఎక్కడెక్కడో జరిగినవి నాకు తెలియదు కదా, నా ఇంట్లో నాకు జరిగింది మాత్రమే నేను చెప్తున్నాను. పానకాన్ని నైవేద్యంగా పెట్టాను, తాంబూలం పెట్టాను, పరమాన్నం చేశాను కదా అది పెట్టాను. మనం ఆచమనం తీయడానికి ఒక గ్లాస్తో వాటర్ పెట్టుకోవాలి. మొత్తం అమ్మవారికి ఏదైనా నీరాజనం సమర్పించాలంటే వేరే గ్లాసులో పెట్టుకోవాలి. కుంకుమ అక్షింతలు కలుపుకోవాలండి. అందులో జవ్వాది కూడా వేసుకొని, కుంకుమ వేసుకొని, కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని అక్షింతలు కలుపుకొని అమ్మవారికి అష్టోత్తరం చదివేటప్పుడు పుష్పాలు, ఎరుపు పుష్పాలు ఉన్నా పర్వాలేదు, లేదా ఎరుపు కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమతో చేసిన అక్షింతలైనా అష్టోత్తరం చదువుకోవచ్చు. ప్రతిదీ కూడా అక్షింతలతో అష్టోత్తరం చదివేటప్పుడు అక్షింతైనా పువ్వైనా వేసుకొని అష్టోత్తరాలు చదువుకోవాలి. అంతేనండి. మళ్ళీ ఒకసారి అర్థమైనట్టు అంతా చెప్తానండి. మనం ఆషాఢంలో వచ్చే పాడ్యమి రోజు సాయంత్రం ఆరున్నరకి మనం అనేది పూజ అనేది స్టార్ట్ చేయాలి. ముందుగా అమ్మవారిని ఒక పీట మీద ప్రాణప్రతిష్ఠ చేయాలి. పడమర వైపు పీట వేసి ప్రాణప్రతిష్ఠ చేసి పూజా విధానం చేసుకోవాలి. చేసుకోవాలంటే ముందుగా మనం స్నానం చేసి ఇల్లుని శుచి శుభ్రతలతో ద్వారబంధాలకి అన్నిటికీ పసుపు ముగ్గులు పెట్టి ఇల్లుని క్లీన్ చేసుకొని మనం నీట్గా ఉండి పూజ అనేది ప్రారంభించి అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ చేసి తరువాత కదపకూడదు. ఏది కూడా తొమ్మిది రోజులు కదపకూడదు.
దీపపు కుందులు మాత్రమే రోజు తీసి పువ్వులు అనేవి తీసి మళ్ళీ నెక్స్ట్ పువ్వులు దీపాలు మాత్రమే వెలిగించుకొని నైవేద్యం అనేది పెట్టాలి. తప్పకుండా పానకం మాత్రం పెట్టాలి. మళ్ళీ మనం బ్రహ్మచర్యం పాటించాలి. పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాకుండా ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ నాన్ వెజ్ అనేది ఇంట్లో వండకూడదు, మనం తినకూడదు, నేలపైనే పడుకోవాలి. హెల్త్ బాగోకపోతే మాత్రమే మంచం పైన పడుకోవాలండి, లేదంటే నేలపైన ఆ తొమ్మిది రోజులు పడుకోవాలి. ఇంట్లో గొడవలు కానీ పక్క వాళ్ళ గురించి కానీ మనం ఏది కూడా చెడుగా మాట్లాడకూడదు, చెడు ప్రస్తావనే రాకూడదు, మనం చెడు నోటి ద్వారా మాట్లాడకూడదు కూడా. అలా ఉండగలిగితేనే ఈ పూజ చెయ్యాలి. అమ్మ మనం ఏమి అడగకుండానే మనకు అన్నీ తెలుసుకొని ఆవిడే మనకు అన్నీ నెరవేరుస్తుంది. తొమ్మిదో రోజు మాత్రం ఉద్యాపన అనేది చేసేటప్పుడు మనం పలహారాలన్నీ పెట్టి, మనం చేయగలిగిన పలహారాలన్నీ పెట్టి, చీర, గాజులు, రవిక అన్నీ పెట్టి ఉద్యాపన చేసి అమ్మవారిని కదపాలి. ఉద్యాపన రోజు ఒక ముత్తైదును పిలిచి అమ్మవారిలా భావించి మనం ఆవిడికి తాంబూలం ఇచ్చేయాలి. తర్వాత కదిపి ఆ వస్తువులన్నీ గంగలో కలిపేస్తే చాలా మంచిది, ఎవరు నడవని చోటలో. అంతేనండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.